సృష్టికి మూలకర్త అయిన బ్రహ్మదేవుడు లోకాలను, జీవరాశులను సృష్టించారు. కానీ ఆయన చుట్టూ అంతా నిశ్శబ్దంగా, శూన్యంగా ఉంది. సృష్టించిన జీవులకు రూపం ఉన్నా వాటిలో జ్ఞానం లేదు, చైతన్యం లేదు. ఆ అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపాలని బ్రహ్మదేవుడు తీవ్రంగా తపస్సు చేశారు. తపస్సుకు ఫలితంగా ఆయన నోటి నుండి ఒక దివ్య రూపం ఉద్భవించింది. ఆ రూపమే శ్రీ సరస్వతీదేవి. ఆమె తెల్లని రంగు చీరలో వీణ, పుస్తకం, అక్షరమాల ధరించి తెల్లని పద్మంపై కూర్చుని దర్శనమిచ్చింది. ఆమె వీణను వాయించగానే శూన్యంలో మొదటిసారిగా మధురమైన నాదం వినిపించింది. ఆ నాద శక్తితోనే సమస్త జీవులకు జ్ఞానం అందింది. ఈ విధంగా ఈ సృష్టికి మరియు సృష్టికర్తకి జ్ఞానాన్ని, వాక్కుని, చైతన్యాన్ని అందించిన దేవత సరస్వతీదేవి. సరస్వతి
కాలం స్వామివారు తాండవం అంటే ఆనందంగా ఉండేటప్పుడు పార్వతీ పరమేశ్వరుని అంటే వారి యొక్క గణపతి స్వామి వారి యొక్క తల్లిదండ్రుల్ని ప్రసాదించుకోవడం కోసము గణపతి ఇక్కడ రెండు ముట్టుకాయలు వేసుకోవాలి. ఎక్కడ మన యొక్క నుదుటి దగ్గర నెమ్మదిగా నెమ్మదిగా మనకు నొప్పి కలిగినా మళ్ళీ అమ్మవారికి నొప్పి కలిగినట్టే. అందుకని నెమ్మదిగా తల్లి నాకు ఎటువంటి దురాలోచన కలగకుండా నీ యొక్క రూపము చూసినప్పుడు మమ్మల్ని క్షమించి రక్షించండి గణపయ్య. గణపతి గణేశ పంచరత్న స్తోత్రం ఇప్పుడు చెప్పబోయేది గణేశాయ నమః. మన గణేశుడు కాదు, విఘ్నేశ్వరుడు. గణేశాయ నమః అనే మంత్రమే మనసులోని ఈ యొక్క నామస్తుతి అయ్యేంత వరకు గణపతిని ప్రార్థన చేసుకోండి. తమలపాకుతో గణపతిని ఒక్కసారి పైకెత్తి కిందకి దించేయండి. ఆయన ఎలాగైతే చూపించిన వాళ్ళకి
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష సమర్పయామి. మీరందరూ కూడా మాతో పాటు ఒకసారి చెప్పండి. జయ గణేశ జయ గణేశ కుంతరం ధ్రువంతరే నిరంతరం వసంతమే యోగినాం తమే కదం జయాదిభూషణం కపోలతానవారణం భజే పురాణవారణం నితాంతకాంతితం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం ఈశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
నతోపరాతిభీకరం నమోదితాకమాస్వరం నమః సురారిని ముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే మదైపరం గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టపూతిరభ్యుపైతి సోచరాత
ఈ గణపతి తాళంతో ఈ యొక్క గణపతి పూజను ముగిద్దాం అందరూ కూడా. ఓం అగణిత గుణ గణ రవి ధన ధన ధకనా తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి దందే ప్రచోదయాత్. గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందర గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మిషప్రియం కరధృతపరుషం కంకణపాణిం కబలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర నృత్యం సురజితమణిమకుటం.
సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార మానసోపచార సర్వోపచార పూజాం సమర్పయామి.
నమస్కారం చేస్తున్న అయ్యా వారందరి బదులు మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు, గణపతికి పూజ చేస్తున్న వాళ్ళు అక్షతలో నీళ్లు దారబోయండి. ఒక తమలపాకు పెట్టుకుని అక్షతలో నీళ్లు దారాదత్తం చేయండి స్వామి వారికి. క్షమార్పణ ప్రార్థన నమస్కారం సమర్పయామి.
క్షమాపణ ప్రార్థన నమస్కారం సమర్పయామి.
గణపతికి ఎలా నమస్కారం చేయాలి? కాదు, గణపతి దగ్గర గణపతి ఎలా ఉంటాడు? దేవతల్లో కల్లా గణపతి కుబ్జ రూపుడు, అంటే పొట్టివాడు. ఆయన చూసినప్పుడు మరి పొట్టివాడిని చూసినప్పుడు నవ్వు వస్తుంది కదా. ఆ నవ్వు వచ్చినప్పుడు మనం ఊరుకున్నా ఇంకెవరు ఊరుకున్నా గణపతి యొక్క రూపమును చూసినప్పుడు, నీ యొక్క దివ్య తేజస్సును చూసినప్పుడు మాకు ఎటువంటి ఆలోచన కలిగిన, దురాలోచన కలిగిన, నీ గురించి మేము తప్పుగా అనుకున్నా
యజ్ఞేన యజ్ఞమైదంత దేవాస్తాని ప్రథమాన్యాసం తేహనాకం మహిమానస్యదంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
దేవదేవ అనంతభోగోస్తు శోభనార్థే శుభార్థే క్షేమార్థే మంగళార్థే పునరాగమనాయ.
బాబామెట్ట దేవి ఉత్సవ కమిటీ తరపున ఈరోజు అమ్మవారు 8వ రోజు సరస్వతి అవతారంలో సరస్వతి పూజలు ఈరోజు మా ఉత్సవ కమిటీ తరపున దేవీ పార్కులో 500 మంది పిల్లలకి సరస్వతి పూజలు కూర్చోబెట్టి చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా రేపు ఏకవర్ణం సారి కుంకుమ పూజలు కూడా రేపు ఉంది. 39న మంగళవారం నాడు 400 మంది ఏకవర్ణ సుహాసిని పూజలు రేపు మన దేవి పార్కులో జరగడం జరుగుతుంది. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు అందరూ మా ఉత్సవ కమిటీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం కోసం దీన్ని స్థాపించాం. 10 మందికి అన్నం పెట్టాలి, భక్తి శ్రద్ధలతో ఈ ఏరియా అంతా బాగా డెవలప్ అవ్వాలి, ఒకరికొకరు సాయం చేసేట్టుగా ఉండాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఈ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీలో చేసిన ప్రతి సభ్యుడు కూడా కేవలం సర్వీస్ మైండ్తోనే 10 మందికి విద్య బోధించాలి, 10 మందికి అన్నం పెట్టాలి, 10 మంది మంచి కుటుంబంలాగా ఒక వార్డు తయారవ్వాలన్న ఆలోచనతో మేము అందరూ కష్టపడి ఈరోజు పార్క్, దేవీ పార్క్ని ఒక రూపంగా తయారు చేసుకొని అమ్మవారి ఆశీస్సులతో ముందుకెళ్తున్నాం. ఈరోజు అమ్మవారు మొత్తం కార్యక్రమం అంతా కేవలం మేము నామ మాత్రమే, ఎందుకంటే తల్లి మొత్తం అంతా అమ్మవారు జరిపించుకుంటుంది. ఇవాళ తక్కువ టైంలో కేవలం 9 రోజులకే 30 లక్షల బడ్జెట్ ఎలాగొస్తుందో ఏటో మాకే తెలియట్లే. నిత్యాన్నదానం ప్రతి 3 పూట్ల ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, మళ్ళీ రాత్రి ప్రసాదం ఎంతమంది వచ్చినా ఈరోజు పెట్టగలుగుతున్నామంటే దేవి సహకరించబట్టి మేము అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరినీ కలుపుకొని వెళ్ళి 10 మందికి అన్నం పెట్టి మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి స్థాపించాం. ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. రేపు
దేవి పార్క్ బాబామెట్ట విజయనగరం నుంచి ఈ దేవి ఉత్సవ కమిటీ నుంచి ఈరోజు మేము మాట్లాడడం జరుగుతుంది. గత 18 సంవత్సరాలుగా ఈ దేవీ నవరాత్రి కార్యక్రమాన్ని మేము ప్రారంభించాం. 18 సంవత్సరాల క్రితం లక్ష లక్షన్నరతో ఈ బడ్జెట్తో దేవీ నవరాత్రులు ప్రారంభించడం జరిగింది. ఈరోజు 18వ సంవత్సరం కల్లా 30 లక్షల బడ్జెట్తో ఈ దేవీ నవరాత్రులు చేయగలుగుతున్నాం. నాకు తెలిసి ఉత్తరాంధ్రలో ఎక్కువ ఖర్చుతో జరుగుతున్న దేవీ నవరాత్రులు నాకు తెలిసి విజయనగరం ఈ దేవి పార్కులోనే జరుగుతుంది. అమ్మవార్లు కూడా ఉత్తరాంధ్రలో కూడా 3 అమ్మవార్లు పెట్టి చాలా అపురూపంగా అఖండ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. అలాగే ఈరోజు 500 పిల్లలతో సరస్వతి పూజ జరిపించగా రేపు కుంకుమ పూజ సువాసినిలతో ఒకే రంగు చీరతో 400 మంది సువాసినులతో 150 కేజీలు సారితో సారి బాబామెట్టంతా సారి ఊరేగింపు చేస్తూ 400 మంది మహిళలతో సువాసిని పూజా కార్యక్రమం జరుగుతుంది. మీ విజయనగరంలో ఉన్న వాళ్ళు కాకుండా చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా మా మనవి, అమ్మవారు వచ్చి ధరించండి, మీ జీవితాన్ని సద్వినియోగం చేసుకొని మీ అమ్మవారి కృపకు పాత్ర అవుతారని మరీ మరీ మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ విజయదుర్గా నవరాత్రి మహోత్సవంలో ఘనంగా మన దేవీ పార్క్ బాబామెట్టలో జరుగుతున్నాయి. గత 2008 నుండి కూడా ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారిని శాంతి రూపంలో, దుర్గా రూపంలోని, మహాకాళి అవతారంలో కాళీ రూపంలోని, మహిషాసుర మర్దినిగా ఈ మూడు రూపాల్లోని ఈరోజు అలంకరణలతో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రత్యేకంగా సప్తమి రోజు సరస్వతి అలంకరణతో పిల్లలందరూ సుమారు 450 మంది విద్యార్థులతో పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు దుర్గాష్టమి కనుక అష్టమి రోజు కుంకుమ పూజ కార్యక్రమం సామూహిక మహిళలతో ఏకవర్ణం అంటే ఒకే రంగు చీరతో సుమారు 400 మంది మహిళలతో కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మహిళలందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇదే విధంగా దసరా రోజు వాహన పూజలు జరుగుతాయి. శనివారం నాడు అమ్మవారిని ఘనంగా నిమజ్జనోత్సవం జరుగుతుంది. అనంతరం ఆదివారం నాడు మహా అన్నప్రసాద వితరణ అనగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పుర ప్రజలందరూ పాల్గొని అమ్మవారికి ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం. శ్రీ
విజయనగరం బాబామెట్ట కూడా కాలనీలో నేటికి 18 సంవత్సరాల నుండి ఈ దేవీ పార్కులో దేవీ నవరాత్రులు ఎంతో ఆర్భాటంగా భక్తి శ్రద్ధలతోటి చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ కూడా, కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పిల్లలందరితోటి కూడా సరస్వతీదేవి అవతారంగా ఈరోజు పిల్లలందరితో కూడా అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అలాగే రేపు సుమారు 500 మహిళలతోటి కుంకుమ పూజ ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అలాగే 18 సంవత్సరాల నుంచి కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా అందరూ కలిసి ఈ దేవి నవరాత్రుల్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. వారికి ఈ సంవత్సరం అయితే సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, అలాగే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూటలు కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం, అన్ని విధాలా కూడా ఈ దేవి నవరాత్రుల్ని విజయనగరంలో ఒక మంచి అట్మాస్ఫియర్ తోటి ఈ కార్యక్రమం చేస్తున్న ఈ కమిటీ వాళ్ళకి అలాగే భక్తులకు అందరికీ కూడా మరొకసారి ఆ దేవి కటాక్షం ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.